ఈరోజు చిక్కుడుకాయ టమాటా చేస్తున్నా, ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నా. కొద్దిగా నూనె, నూనె పావుతోటి రెండు పావులండి. ఆయిల్ వేడెక్కనిద్దాం. కొద్దిగా పోపు గింజలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కలబెట్టుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి కలబెడదాం. ఇది కొద్దిసేపు వేగనిద్దామండి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. చిక్కుడుకాయ కర్రీ మీకు ఇష్టం. చిక్కుడుకాయలు వేసుకోవాలండి. అల్లం పేస్ట్ చేసినాం కదా, టూ మినిట్స్ ఆగి చిక్కుడుకాయలు వేసుకోవాలి. నేను ఉడకబెట్టలేదండి చిక్కుడుకాయలు, డైరెక్ట్ వేసేస్తున్నా. కావాలంటే మీరు ఉడకబెట్టుకొని వండుకోవచ్చు. మగ్గాలండి ఇవి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒకసారి కలబెట్టుకుందామండి, చూద్దాం మగ్గినాయేమో. కొద్దిగా మగ్గినాయండి, ఇంకా కొంచెం మగ్గాలి. ఈలోపు టమాటాలు కోసుకుందామండి. ఈ మగ్గేసరికి కొంచెం మగ్గాలి. చూద్దామండి ఒకసారి. చూడండి మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు టమాటాలు పెట్టుకొని కొంచెం కారం ఉప్పు చూసుకున్నామండి. ఇట్లా మధ్యలో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయండి టమాటాలు. నేనైతే ఇట్లనే పెడతా, మీరు ఎట్లా వండుతారో కామెంట్ చేయండి. టమాటాలు ఎట్లా వేస్తారో. కొద్దిగా ఉప్పు, స్పూనున్నర కారం. ఉప్పు కారం పెట్టినాం కండి టమాటాల మీద ఉడుకుతాయి. ఒక ఐదు నిమిషాలు మగ్గనియాలి. సిమ్లో పెడుతున్నా, కొద్దిగా మగ్గనియాలండి. చూడండి మగ్గినాయి. ఇట్లా అన్నీ కలబెడితే మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి మెత్తగా ఉడికినాయి. టమాటాలు ఎమ్మటే వేసి కలబెడితే ఇట్లా ఉడకవండి. మధ్యలో పెట్టి ఉప్పు కారం పెడితే మంచిగా ఉడుకుతాయి, గ్రేవీ లెక్క వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి.
కొంచెం వద్దామండి. మగ్గనిద్దామండి. చూద్దామండి. చూడండి, మగ్గిపోయింది మొత్తం. ఇందులో కొద్దిగా కసూరి మేతి వేస్తే బాగుంటుందండి. కొద్దిగా మసాలా వేద్దాం. కసూరి మేతి వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేద్దాం. ఆప్షన్ అండి, ఎగ్స్ మీ ఇష్టం. స్టవ్ ఆఫ్ చేద్దామండి. అయింది చూడండి, టమాటా చిక్కుడుకాయ కర్రీ. నేను ఇలా చేశాను, మీరు ఎలా చేసారో కామెంట్ చేయండి. షేర్.